హాయ్ అండి అందరికీ. అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలండి. ప్రతి ఇయర్ అయితే నేనైతే మట్టి వినాయకుడిని అయితే పూజించేదాన్ని. ఈ ఇయర్ అయితే నేనైతే స్పెషల్‌గా ఏం చేస్తున్నానో వీడియోలోనైతే చూసేయండి. ముందుగా అయితే దేవుడికైతే దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకొని నేనైతే ఫస్ట్ టైం అండి నేను బియ్యపిండి పసుపుతో అయితే ఇలా నేనైతే వినాయకుడిని అయితే తయారు చేస్తున్నానండి. బియ్యపిండి పసుపుతో కూడా మనమైతే లైట్‌గా పంచదార అయితే యాడ్ చేసుకొని మనమైతే వినాయకుడైతే గట్టిగా ఉండడానికైతే ఇట్లా అయితే మనమైతే స్ట్రాంగ్‌గా పిండి అనేది కలుపుకొని నేనైతే ఇలా చాలా ఇష్టంగా చేశానండి. మన చేతులతో అయితే మనం వినాయకుడిని తయారు చేసి అయితే 5 డేస్ అయితే మనం పూజ చేసుకుంటా ఉంటే ఆ థ్రిల్ అయితే చాలా బావుంటది. నాకైతే మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా నేను నా చేతులతో ఇంత బాగా వస్తదా అని నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంత ఇష్టంగా అయితే నేనైతే పూజలో అయితే ఇలా వినాయకుడిని అయితే తయారు చేసి పూజిద్దామని చెప్పేసి గట్టిగా అనుకున్నాననమాట. నేనే బావుంది అనుకుంటే సరిపోద్దా? మీరు కూడా చెప్పండి. నా వినాయకుడి బొమ్మ ఎలా ఉందో అనేది మీరు కూడా చూసి చెప్పేయండి.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే.
చూసారు కదండీ ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇక్కడైతే నాకు హెల్ప్ చేయడానికి మా హస్బెండ్ అలానే అత్తమ్మ వాళ్ళు కూడా నాకైతే చాలా హెల్ప్ చేశారు. ఇక్కడైతే మేమైతే దేవుడికి ఇష్టమైన కుడుములు, బెల్లం తాలికలు, పరమన్నం అయితే అలానే పులిహోర కూడా మేమైతే దేవుడికైతే ఈరోజు ప్రసాదంగా అయితే మేమైతే ఇలా పెట్టేసి మేమైతే చాలా ఇష్టంగా ఈరోజు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అయితే వినాయకుడిని చాలా ఇష్టంగా దర్శించామండి. ఫైనల్లీ అయితే మేమైతే వినాయకుడిని అయితే అలానే పల్లవెల్లు అయితే ఇలా రెడీ చేసి పెట్టేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, వినాయకుడు నచ్చిన ఐటమ్స్ మొత్తం అయితే ఈరోజు ఒక్కటి మిస్ కాకుండా అయితే మేమైతే ప్రిపేర్ చేసి అయితే వినాయకుడి ముందు అయితే నైవేద్యంగా అయితే పెట్టేసామన్నమాట. ఎక్కడ చూసినా ఈ రోజైతే చాలా మంది అయితే చాలా బిజీగా ఉన్నారనమాట పూజలతో అయితే. ఎవ్వరు కూడా బయట అసలు కనపడట్లేదు. అందరైతే పూజలతో అయితే చాలా లీలమైపోయి ఉన్నారు. మేము కూడా ఇక్కడ పూజలో అయితే చాలా భక్తిగా లీలమైపోయామండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్‌లో అయితే మనమైతే దేవుడికైతే దీపారాధన అయితే చేసేస్తామన్నమాట.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं।
ध्यायेत् सर्वविघ्नोपशान्तये। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
కంపల్సరీ అయితే మనమైతే పూజ కంప్లీట్ చేసే ముందైతే శ్లోకం అనేది కంపల్సరీగా అయినా ఆడియో అయినా వినాలి, లేదన్నా బుక్ అయినా మనమైతే కంపల్సరీగా అయితే చదవాలన్నమాట. మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వినాయకుడు ఆశీస్సుల వల్ల అయితే నేను అలానే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేనైతే దేవుణ్ణి అయితే ఈరోజైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేనైతే ఎప్పుడు పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే మంగళసూత్రాలకైతే ఇట్లా అయితే కుంకుమ, పసుపు అనేది ఇలా ఖచ్చితంగా అయితే బొట్లు అనేది పెట్టుకొని దండం పెట్టుకుంటాను.